Malla reddy చేతులెత్తేసి రేవంత్ రెడ్డికి సరెండర్ అయిపోయారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, malla reddy గారు చేతులెత్తేసి రేవంత్ రెడ్డి గారికి సరెండర్ అయ్యారా అంటే ఏం చెప్తారు సార్? ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే malla reddy గారు అవసరమైతే congress పార్టీకి మద్దతు ఇస్తా అంటూ కూడా ఈరోజు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏంటి సార్ ఆ వ్యాఖ్యల వెనక, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ వెనక ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఏం చెప్తారు సార్?
ఆయన మామూలు వ్యక్తి కాదండి, తెలంగాణలో రాజకీయ చతురుడు. ఆయన ఎప్పుడు ఎటువంటి నిర్ణయమైనా తీసుకోగలడు, సంచలనమైన విషయాలను సృష్టించగలడు. ఆయన ఒక చాలా చిన్న స్థాయి నుంచి ఆయనే చెబుతాడు, పాలమ్మినా, పూలమ్మినా, కట్టెలమ్మినా, బోర్లు వేసినా, అవి చేసినా, ఇవాళ నేను యూనివర్సిటీలో పెట్టినా, మెడికల్ కాలేజీలో పెట్టా, పెద్ద హాస్పిటల్స్ కట్టాను, నా అంత విద్యావేత్త అసలు ఇండియాలో కూడా లేడు, ఆ స్థాయికి వచ్చేసాను ఆయనే చెప్పుకుంటాడు అన్నీ. అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు అవటం కూడా ఆయన చెప్పిన వాటి మూలనే అయ్యింది అంటారు. ఆయన పైకి బోళాగా మాట్లాడతాడు కానీ చాలా వ్యూహకర్త అండి ఆయన. ప్రతిదీ ఆయన మాట్లాడేది పైకి బోళాగా అనిపిస్తుంది, చాలా క్యాలిక్యులేటెడ్. దేవుడు నా కేసీఆర్ నాకు మంత్రిని కూడా అయ్యా, నా దేవుడు మూలాన, నా దేవుడు నన్ను మంత్రిని కూడా చేశాడు, నాకు ఇంకేం కావాలి, అన్నీ చేసిన నా దేవుడు, నా ktr, కేసీఆర్. అసలు వాళ్ళ కింద పడి నుంచి ktr కూడా నవ్వుకునేవాడు. ఈయన కేసీఆర్ గారి గురించి, brs ప్రభుత్వాన్ని గురించి, పార్టీ గురించి చెబుతుంటే ముసిముసి నవ్వులు నవ్వుకునేవాడు.
మొన్న ఎనిమల్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రణబీర్ కపూర్ను ఉద్దేశించి కూడా అదే వ్యాఖ్యలు చేశారు ఆయన, నేను మీకు పెద్ద ఫ్యాన్ అని.
అదే
అలాగే మహేష్ బాబు గారిని ఉద్దేశించి.
చిరంజీవి గారి గురించి కూడా నన్ను కూడా ఒక సినిమా తీయి అది ఇది అని చెప్పాడు. ఇట్లా ప్రతిదీ చాలా చలోక్తిగా మాట్లాడతాడు ప్రజల్లో. ఇప్పుడు దాదాపు ఇదివరకు అంజయ్య గారు కూడా ఇట్లాగే మాట్లాడాడు, కానీ ఆయనేమో ఇలా ఆస్తులు సంపాదించుకునే తెలివి అది లేదు ఆయనకి. మామూలుగా నిష్కల్మషంగా మాట్లాడతాడు. ఈయన చతురత మాట్లాడతాడు. ఈయన మాట్లాడే ప్రతి మాట ఇవాళ మాట్లాడుతున్నాడంటే అది నెక్స్ట్ 20 ఇయర్స్ని దృష్టిలో పెట్టుకు మాట్లాడతాడు. పైకి కనపడినంత పారదర్శకతను, ఫెయిర్నెస్ ఆయనలో ఉండదండి. ఆయన చెప్పినట్టు ఆయనకి 800 ఎకరాలు, ఎన్నో విద్యా సంస్థలు, ఇండియాలో ఎవరికీ లేనంత విద్యా సంస్థలు ఎన్ని ఉన్నాయంటే ఆయన పెద్ద చదువుకున్న ఆయన కూడా కాదు. అయితే ఆ brs లో ప్రభుత్వం పడిపోద్దని ఆయన కూడా ఊహించలా. ఖచ్చితంగా కొనసాగుతుందనే ఉద్దేశం మీద రేవంత్ రెడ్డి గారి మీద చాలా ఎక్సెస్గా మాట్లాడాడు. ఇక పిచ్చి బూతులు కూడా తిట్టేశాడు. ఆయన తిట్టాడు, ఈయన తిట్టాడు, ఎవరు తగ్గల.
ఇప్పుడు revanth reddy గారు కూడా ఏం తగ్గల. ఇప్పుడు కేసీఆర్ గారికే తగ్గని వ్యక్తి malla reddy గారికి ఎందుకు తగ్గుతాడు? malla reddy గారు ఏమన్నా అంతకన్నా గొప్ప ఆయన ఈ దృష్టిలో? కాబట్టి ఇద్దరు బ్రహ్మాండంగా తిట్టుకున్నారు. కాకపోతే ఇవాళ ఈ malla reddy గారికి చాలా ఆస్తులు, తర్వాత అందులో చాలా వివాదాలైన స్థలాలు, ఈ సంస్థలన్నీ నడవాలంటే కూడా ప్రభుత్వం నుంచి కొంత ఇది కావాలి, దాన్ని ఏమంటారు, సహకారాలు కావాల్సి వస్తుంది, ఆశీస్సులు కావాల్సి వస్తుంది.
సహాయ సహకారాలు అందాలి.
ప్రతి ఆడిని కనుక తగాదా పెట్టుకుంటే ఇవన్నీ నడవు వ్యవస్థలో. అందుకని ఆయనకు తెలుసు. ఆయన మళ్ళీ కేసీఆర్ వచ్చినప్పుడు మళ్ళీ కేసీఆర్ దగ్గరికి కూడా వెళ్ళగలిగిన సమర్థుడు ఆయన. ఇప్పుడు సపోజ్ ఒక టర్మ్ కనుక ఈయన ఉంటాడు, మళ్ళీ వెంటనే మళ్ళీ అక్కడ కూడా ఈయనే ఉంటాడు, మళ్ళీ కుడి చేతి భుజం లాగా. అంత చిత్రుడు ఆయన. కాబట్టి నేనేం ఆశ్చర్యపోవాలా, ఏ రోజైతే ఆయన రాజకీయ వేదికల మీద నా దేవుడు కేసీఆర్, ktr ఇవన్నీ చెబుతున్న రోజు నాకు తెలుసు. నేను ఖచ్చితంగా రేపు కనుక revanth reddy కనుక వస్తే ఈ malla reddy గారు ఫస్ట్ పర్సన్ congressలో చేరటానికి దూకేదని అని ఆయన అవసరం అట్లాంటిది. ఆయన ఆర్థిక అవసరాలు ఉన్నాయి, ఆయన ఆస్తులు కాపాడుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి, ప్రతిదీ ఒకటి కాదు. ఆయనకేముండదు, చాలా షర్ట్ మార్చినంత ఈజీగా పార్టీ మార్చేస్తాడు అంతే. ఆయనకి తెలుగుదేశంలో అంతకుముందు ఉన్నాడు, తర్వాత దీంట్లోకి వచ్చాడు, congressలో కూడా ఉన్నాడేమో కొన్నాళ్ళు తెలియదు నాకు, ఉంటే కూడా ఉండొచ్చు, అది ఏం పెద్ద విషయం కాదు. అసలు ఆయన రేపు రాబోయే పార్టీల్లో ఏది దేంట్లో చేరినా మనమేం ఆశ్చర్యపోకర్లా. ఆయన జీవితకాలంలో మంచి ఆరోగ్యవంతుడు, ఇంకొక 4-5 ఎలక్షన్లు కూడా చూడగలిగిన వ్యక్తి, ఆ 4-5 పార్టీలు కూడా మారగలిగిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తి గురించి పెద్ద విషయంగా మనం ఆశ్చర్యపోయి మనమేమి శ్రోత పడిపోవాల్సిన అవసరం లేదు. congressతోనే పుట్టలాయన, లేకపోతే గాంధీ గారిలాగా నేను congress వాదిగానే ఉంటానండు. ఆ అవకాశం వస్తే ఏ పార్టీ అయినా చేరతాడు, ఏ పార్టీలోంచి బయటకు వస్తాడు. ఎన్ని అవతారాలైనా దశావతారాలు చూపించగలిగిన వ్యక్తి కమల్ హాసన్ లాగా. మంచి నటుడు కూడా అండి ఆయన.
అంటే గతంలో revanth reddy గారు ఈయన ఆస్తుల గురించి, ఈయన అక్రమాల గురించి, ఈయన అవినీతి గురించి బాహాటంగా చాలా విమర్శలు చేసిన నేపథ్యంలో ఈయన కూడా ప్రతి విమర్శలు చేశారు. ఆ పరిస్థితుల నుంచి ఇప్పుడు నిజంగా revanth reddy గారికి ఈయన సరెండర్, చేతులెత్తేసి సరెండర్ అయిపోయే పరిస్థితులు కనపడుతున్నాయా అంటే ఏం చెప్తారు సార్?
మరి అది ఇంకా చెప్పాల్సిందే ఉందండి. ఆయన congress పార్టీకి revanth reddy నా ఆగర్భ శత్రువు, అతని గురించి ఎంత తీవ్రాతి తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. ఆయన కులం అంటే అసలు అతను రెడ్డా అదే ఇదే అని కూడా మాట్లాడాడు. అసలు నేను జీవితంలో నేను అట్లాంటి వ్యక్తిని సహించను, కేర్ చేయను, అది ఇది అని. మరి వాళ్ళు వెళ్ళి నేను congress పార్టీకి ముఖ్యమంత్రిగా revanth reddy ఉన్నప్పుడు వెళ్ళాడంటే ఇప్పుడు అంతెందుకండి, నిజాం పరిపాలన ప్రపంచంలో కల్లా ధనవంతుడు, పెద్ద రాజ్యం, పటేల్ గారు బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు నిజాం నవాబే వెళ్ళి వంగి సలాం చేసినప్పుడు malla reddy గారు నిజాం కన్నా గొప్ప ఆయన లేకపోతే ఏముందండి? ఆయన వరల్డ్లోనే రిచెస్ట్ పర్సన్ నిజాము. అప్పుడు సెకండ్ వరల్డ్ వార్లో కూడా హయ్యెస్ట్ బ్రిటిష్ గవర్నమెంట్కి డొనేషన్ ఇచ్చిన టన్నులాది బంగారం ఇచ్చాడు ఆయన, కోట్ల రూపాయలు ఆ రోజుల్లో ఇచ్చాడు. ఆయన ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడు. ఇవాళ ఇంతమంది వచ్చారు. అలాంటి ధనవంతుడు రాజ్యం అప్పుడు స్వతంత్రం వచ్చేసిన తర్వాత తెలంగాణ సాయుధ పోరాటం ఇది అయ్యి పోలీస్ యాక్షను 1949లో అనుకుంటా, 2 years తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఈయన జారమని అడిగితే జారకుండా ఎన్నో రకరకాల ప్రయత్నాలు చేశాడు. ఇది ఒక ప్రత్యేక రాజ్యంగా ఉంచుకోవటానికి యుఎన్లో కూడా మేము యునైటెడ్ నేషన్స్ కూడా వెళ్ళాడు. అంత ప్రయత్నాలు చేసినా అప్పుడు ప్రభుత్వం పోలీస్ యాక్షన్ దింపి సూర్యాపేట నుంచి ఇటు జహీరాబాద్ బీదరేపు నుంచి సైన్యాన్ని దింపేసింది. సైన్యం ఆక్రమించేసిన తర్వాత అప్పుడు వీళ్ళు సరెండర్ అయితే అప్పుడు పటేల్ గారు హోమ్ మినిస్టర్గా ఇక్కడ దిగాడు. దిగితే వెళ్ళి ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకుని సరెండర్ అయ్యి ఆయన్ని తోడుకుని వచ్చి అప్పుడు దీంట్లో కలిపేశారు ఇండిపెండెంట్ ఇండియాలో, ఫెడరల్ ఇండియాలో. అంతకుముందు ఇది ఒక ప్రత్యేక రాజ్యం. అట్లా మనం ఆయనే నిజామే ఉంచితే మా malla reddy గారు ఎందుకు ఉండండి, రేపు congress లో మాత్రం ఎన్నాళ్ళు ఉంటాడు, పార్టీ మారితే మళ్ళీ brs, నా సొంత గూటికొచ్చేస్తానంటాడు.
అంటే congress పార్టీ తీర్థం పుచ్చుకునే పరిస్థితి కనపడుతుంది అంటారు అయితే?
ఎందుకు పుచ్చుకుంటే ఏమవుతుంది? ఏమవుదు. ఎన్ని తీర్థాలైనా తాగొచ్చు సార్, చెయ్యి అంతకాలం. ఎన్ని తీర్థాలు తాగితే ఏమవుతుంది? ఏమవుతుంది మీరు అన్నట్టు. ఆయన చాలా చతురుడు, దేన్నైనా సమర్థించుకోగలడు, చేయగలడు. చక్కగా వాళ్ళ స్టాఫ్ను పెట్టి ఎంత ఎన్నికలు కూడా చాలా డబ్బులు పంపిణీని వాళ్ళ కాలేజీ స్టాఫ్ను పంపించి పంపిణీ చేశాడు, పట్టుకున్నారు కూడా. ఏమైంది? ఏమవుతుందండి?
చేయగలిగింది.
అంత మీడియాలో వచ్చింది. ఆ అమ్మాయి వాళ్ళిద్దరిని పట్టుకుని వాళ్ళు బీజేపీ వాళ్ళు ఎవరంటే నేను ఫలానా అని చెప్పింది అమ్మాయి. బ్యాగులు తీశారు, డబ్బులు కట్టలు పోలీసులకు అప్పచెప్పారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కృష్ణ గారు.
Okay okay sir, thank you so much.
నమస్కారం కృష్ణ గారు, వీక్షకులు కూడా నమస్కారం.